హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మిస్సమ్మ అరుంధతితో, అక్క నువ్వు కూర్చుంటావా నన్ను రామంటావా అంటుంది. అప్పుడు అరుంధతి నేనే కూర్చుంటానని చేతులతో సైగ చేస్తుంది, నువ్వు రావద్దు అని. ఒక్కసారిగా మనోహరి అరుంధతి కింద కూర్చుంటారు. మిస్సమ్మ షాకింగ్గా చూస్తుంది. ఇంతలో ఫోటోకి అడ్డంగా గుప్తా వచ్చి నిలబడతాడు. అప్పుడు నిర్మల, అరే ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎప్పుడొచ్చావు? అప్పుడు అరుంధతి, నువ్వున్నావు తల్లి. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న, అడుగుతుంది నిన్నేనయ్యా, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? అప్పుడు గుప్తా, పైకి వెళ్ళిపోయాను. అప్పుడు ఆనంద్, ఎంత పైకి? అప్పుడు గుప్తా, మాటల్లో చెప్పలేనంత పైకి, చెప్పినా మీకు అర్థం కానంత పైకి. అప్పుడు మిస్సమ్మ ఆనంద్ పైకి చూస్తారు. అప్పుడు అంజలి, అంత పైన నీకేం పని? అప్పుడు గుప్తా ఎటుల చెప్పవలే అని ఆలోచిస్తాడు. చనిపోయిన మొక్కలకి మొక్కలను జాగ్రత్తగా తీసుకువెళ్ళి పక్కన పెట్టుటకు వెళ్ళి తిని. అప్పుడు అరుంధతి, గుప్తా గారు మాటలు ఆపి ముందు ఫోటో పక్కకు తీయండి. అప్పుడు అందరితో గుప్తా, నా గోల చెప్పినను మీకు అర్థం కాదు, నేను వెళ్ళి నా పనిని చూసుకునేదను. అప్పుడు నిర్మల, సరే ఇంకోసారి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతే పనిలో పెట్టుకునేదే లేదు. గుప్తా ఎవరూ చూడకుండా అరుంధతి ఫోటో వెనక పెట్టుకుని మరలా నేను ఎందుకు వచ్చేదను అని అంటాడు. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న ఏంటి అని అడుగుతాడు. అప్పుడు గుప్తా ఏమీనూ లేదు అని అంటూ బయటికి ఫోటో తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు అరుంధతి ఫోటో లేకపోవడం చూసి ప్రాణం వచ్చినట్టు ఉంటుంది. మనోహరి గుప్తా ఫోటో తీసుకుని వెళ్ళేసరికి ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు నిర్మల మిస్సమ్మతో, మిస్సమ్మ పూలు తీసుకురా, పూజ మొదలు పెడదాం. గుప్తా లోపలి నుంచి అరుంధతి ఫోటోని తీసుకురావడం బయటకు. ఇంతలో అమరేంద్ర లోపలికి వస్తాడు. అప్పుడు గుప్తా, అమ్మో ఈ రక్షకుడు ఇప్పుడు వచ్చుచున్నాడేమి? భార్య అంట అమితమైన ప్రేమ ఉన్నవాడు. అతని భార్య చిత్రపటాన్ని నేను తీసుకుని వెళ్ళుట చూచినచో అమ్మో ఆ యుద్ధమును నాపై ప్రకటించెదడు. ఇప్పుడు ఏమి చేయవలెను అని గుప్తా ఒక స్తంభానికి ఆనుకుని తన వెనక వైపున ఫోటోని దాచేస్తాడు. అమరేంద్ర గుప్తా దగ్గరికి వచ్చి తనను చూసి లోపలికి వెళ్ళిపోతాడు. రాథోడ్ గుప్తా దగ్గరికి వస్తాడు. ఏంటి అని సైగ చేస్తాడు రాథోడ్. అప్పుడు గుప్తా ఏమీ లేదని సైగ చేస్తాడు. అప్పుడు రాథోడ్, ఏంటి నోటితో సమాధానం చెప్పలేవా? అప్పుడు గుప్తా, మీరు నోటితో అడగలేదు కదా. అది సరే, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళి చచ్చావు అని రాథోడ్ అడుగుతాడు. అప్పుడు గుప్తా, చచ్చిన వారిని చేర్చవలసిన చోటికి చేర్చి వచ్చి తిని. అప్పుడు రాథోడ్, తిన్నగా సమాధానం చెప్పలేవా? అప్పుడు గుప్తా అంటే ముఖ్యమైన పని పడినది, అందులకే వెళ్ళితిని. అప్పుడు రాథోడ్ అయితే నువ్విక్కడ చేస్తుంది ముఖ్యమైన పని కాదా? మేము ముఖ్యమైన వాళ్ళము కాదా? అంత ముఖ్యమైన పనే ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడికి ఎందుకొచ్చావు? అక్కడే ఉండాల్సిందిగా. చెప్పు, నా ప్రశ్నలకు సమాధానం చెప్పు. అప్పుడు గుప్తా మీరు నాకు మాట్లాడటానికి సమయం ఇచ్చినచో నేను మాట్లాడేదా. అప్పుడు రాథోడ్ అమ్మో అమ్మో ఏంటి నా మీదే అరుస్తున్నావు, చెప్పు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు గుప్తా మహాప్రభు నేను నీ మీద అరవలేదు, నన్ను వదిలినచో నా పని నేను చేసుకునేదను. అప్పుడు అరుంధతి ఫోటో రాథోడ్ చూస్తాడు. అప్పుడు రాథోడ్ మా అమ్మగారి ఫోటోతో నీకేమి పని, ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు, చెప్పు చెప్పు అని అడుగుతాడు. అప్పుడు గుప్తా ఆ ఫోటో మీద మరకలు ఉన్నాయి, వాటిని కడిగివేయటానికి వెళ్ళుచుంటిని. అప్పుడు రాథోడ్ ఈ చిత్రపటానికి ఏమైనా అయినచో నీ ముఖ చిత్రం మారిపోవును, అర్థమవుతుందా? అప్పుడు గుప్తా అర్థమైనది, నేను వెళ్ళవచ్చునా? అప్పుడు రాథోడ్ వెళ్ళు అని గుప్తాని పంపించేస్తాడు. అప్పుడు గుప్తా హమ్మయ్య బాలిక, ఈ నిండుకుండ రత్తడికి ఇంకా తలతిక్క తగ్గలేదు. అప్పుడు అమర్ వాళ్ళ నాన్న అమర్ని చూసి ఏంటి నాన్న ఇంత లేటు, త్వరగా రెడీ అవ్వు. అమర్ రెడీ అవ్వటానికి వెళ్తూ ఉండగా ఇంతలో మిస్సమ్మ పూజ చేయటానికి పువ్వులు తీసుకుని వస్తుంది. అప్పుడు అమర్ తనని చూసుకోకుండా డాష్ ఇస్తాడు. ఇంతలో ప్లేట్లో పువ్వులు కింద పడిపోవడంతో మిస్సమ్మ కూడా కింద పడిపోబోతుంది. ఇంతలో మిస్సమ్మ చేతిని పట్టుకుంటాడు అమర్. ఇది చూసి అరుంధతి షాక్ అవుతుంది. మనోహరి కోపంతో రగిలిపోతుంది. అప్పుడు మిస్సమ్మ సారీ అండి, చూసుకోలేదు అంటుంది. అప్పుడు అమర్ సారీ, నేను కూడా చూసుకోలేదు, 5 మినిట్స్ రెడీ అయ్యి వస్తాను. మనోహరి దీనంతటికీ కారణం నువ్వే అని గుర్తొచ్చినప్పుడు ప్రతిసారి నిన్ను మళ్ళీ మళ్ళీ చంపాలన్నంత కోపం వస్తుంది ఆరు. అప్పుడు అరుంధతి నువ్విలా మాట్లాడిన ప్రతిసారి నరకంలో నీ పరిస్థితి తలుచుకుని నాకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. చచ్చావు, నువ్వు నిజంగానే చస్తావు. అమర్ మిస్సమ్మ కలిసి పూజ చేస్తారు. అమర్ పక్కనే అరుంధతి కూడా కూర్చుని పూజ చేస్తుంది. అరుంధతి అమర్ చేతిని పట్టుకుంటుంది. ఆ స్పర్శ అమర్కు తగలగానే అరుంధతి గుర్తుకు వస్తుంది కలిసి పూజ చేసినట్టు. మిస్సమ్మ చేతుల మీదుగా పూజ చేస్తారు. పూజ అవ్వగానే నిర్మల మిస్సమ్మ పూజ పూర్తయింది, అమర్ దగ్గర ఆశీర్వాదం తీసుకో అంటుంది. మిస్సమ్మ అమర్ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది.
అమర్ ఆశీర్వదిస్తాడు మిస్సమ్మని. ఇదంతా చూస్తూ మనోహరి కోపంతో రగిలిపోతుంది. ఒక ముత్తైదువు మిస్సమ్మతో, అత్తయ్య మామయ్యల దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకోండి. అప్పుడు మిస్సమ్మ అమర్ ఇద్దరూ కలిసి వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. అప్పుడు నిర్మల దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ అని ఆశీర్వదిస్తుంది. అప్పుడు అరుంధతి మనసులో, భర్త కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకుని భర్త అక్షింతలు వేస్తే పూజ పూర్తవుతుంది అంటారు కదమ్మా. పూజ అయితే చేయగలిగాను, ఆయనకు కాళ్ళకు దండం పెట్టుకుని అక్షింతలు వేయించుకునే అదృష్టం నాకు కూడా లేదు కదమ్మా అని బాధపడుతుంది అరుంధతి. అప్పుడు నిర్మల, మిస్సమ్మ నువ్వు వెళ్ళి ముత్తైదువులకు వాయనాలు తీసుకురా అని పంపిస్తుంది. అప్పుడు మిస్సమ్మ అలాగే అని వెళ్తుంది. అప్పుడు అరుంధతి మిస్సమ్మ వెళ్ళగానే అమ్మవారికి దండం పెట్టుకుని అమర్ కాళ్ళకి దండం పెడుతుంది అరుంధతి. అప్పుడే అమర్ తన మీద పడ్డ అక్షింతలు దులుపుతాడు. అవి వెళ్ళి అరుంధతి మీద ఆశీర్వాదంగా అక్షింతలు పడతాయి. ఇదంతా చూస్తూ ఉంటాడు గుప్తా. అప్పుడు గుప్తా, ధన్యోస్తుమి మాత, ఇటువంటి సందర్భమును నేను ఎన్నడూ చూసి ఎరుగను, ధన్యోస్తుమి మాత అని అమ్మవారికి దండం పెడతాడు గుప్తా. అప్పుడు అరుంధతి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, చాలమ్మా, ఈ సంవత్సరం కూడా నా భర్తతో కలిసి పూజ చేసే భాగ్యాన్ని ఇచ్చావు, చాలు అని అమ్మవారికి దండం పెడుతుంది. ఇంతలో మిస్సమ్మ వాయినాలు తీసుకుని వస్తుంది. ఆ నలుగురు ముత్తైదువులకు వాయినాలు ఇస్తూ ఉండగా అరుంధతి కంగారు పడిపోతుంది, తనకు కూడా వాయనం ఇస్తుందేమోనని. అప్పుడు అరుంధతి అమ్మవారికి దండం పెట్టుకుని మిస్సమ్మకు కనపడకుండా బయటికి వెళ్ళిపోతుంది. మిస్సమ్మ చేత్తో వాయనం పట్టుకుని మనోహరి వైపు చూసి చుట్టూ చూసుకుంటుంది అరుంధతి కోసం. అప్పుడు గుప్తా, ఈ బాలిక వల్ల రోజు శిరోభారం పెరిగిపోతుంది. అరుంధతి ఇంట్లో నుంచి ఏడుస్తూ బాధపడుతూ వస్తుంది తన ఇంటి వైపు చూసుకుంటూ. గుప్తా అరుంధతి దగ్గరికి వచ్చి, బాలిక. అప్పుడు అరుంధతి ఏడుస్తూ, ఆయన్ని తాకాను కదా గుప్తా గారు, ఆయనకి నా స్పర్శ తెలిసింది. జరుగుతుందంతా కల నిజమా అని అనుమానంగా ఉంది గుప్తా గారు. అప్పుడు గుప్తా, ఇది కల కాదు నిజమేనని నీ కన్నీళ్ళే చెప్పుచున్నాయి కదా బాలిక. అయినను ఈ ఆనంద సమయమున సంతోషమున ఉండక ఆ కన్నీళ్ళేలా బాలిక? అప్పుడు అరుంధతి, అలవాటయింది గుప్తా గారు. చిన్నప్పటి నుంచి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సరే చెప్పుకునే మనిషి తోడు లేకనేమో కన్నీళ్లతో పంచుకునేదాన్ని. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నాకు తోడుగా ఉన్నవి నా కన్నీళ్లు మాత్రమే గుప్తా గారు. అప్పుడు గుప్తా, పుట్టు కష్టములొచ్చినా, కన్నీళ్ళు ఇచ్చినా, అర్ధాయుషు ఇచ్చినా, కన్నవాళ్ళను దూరం చేసినా జీవితమంతా భక్తితో ఆ దేవుడిని ఎటుల పూజించితివి తల్లి? మరలా ఎటుల ఆ దేవునిపై అంత నమ్మకము ఉంచితివి? అప్పుడు అరుంధతి, ఆ దేవుడు ఇస్తాడని ఆశ ఉంటే కదా గుప్తాగారు, ఏదో ఇవ్వలేదన్న కోపం ఉండాలి. నా వరకు దేవుడంటే నమ్మకం. కష్టం వచ్చింది కదా అని కోపపడి నమ్మకం వదిలేస్తే ఇంకా ఆ బ్రతికే బ్రతుక్కి ఏం అర్థం ఉంటుంది చెప్పండి అంటుంది. అప్పుడు గుప్తా, ఎంత గొప్ప ఆలోచన బాలిక! ఇందులకే కదా ఆ జగన్నాథుడు తోడుగా ఉన్నది. ఇందులకే కదా ఆ అమ్మవారు నీకు శక్తినిచ్చి నీతో స్వయముగా పూజనందుకున్నది. ఇందులకే నీవు విధులను ఎదురించి ఆ భగవంతుని ఎదురించుచున్న ఆ జగన్నాథుడు నీకు సహాయపడుచున్నాడు. నీ పోరాటంలో న్యాయమున్నది బాలిక. అందుకే పంచభూతములు, ముల్లోకములు, ముక్కోటి దేవతలు నీకు అండగా ఉన్నారు. నీ పోరాటమందు నీకు సహాయము చేయుచున్నాను. అప్పుడు అరుంధతి, మనోహరిని నా కుటుంబానికి దూరముగా తరిమికొట్టి నా కన్న తల్లిదండ్రులను ఎవరో తెలుసుకుని వాళ్ళని ఒక్కసారి చూస్తే చాలు గుప్తా గారు, చాలు అని బాధపడుతుంది అరుంధతి. ఆ తరువాత నన్ను మీరు నరకానికి తీసుకువెళ్ళినా స్వర్గానికి తీసుకువెళ్ళినా నేను సంతోషంగా మీ వెంట వచ్చేస్తాను గుప్తా గారు. అప్పుడు గుప్తా మనసులో, హతవిధి బాలిక, నీవు పడుచున్న బాధను నా కళ్ళారా చూసినను నీ కళ్ళ ముందు ఉన్నది నీ కన్నవారే అని నీకు చెప్పలేను బాలిక.